ఏమే, ఏం కళాయి పెట్టినావు?
ఇంకా పరోటాలు తెచ్చినావు కదా, షేర్వా చేస్తా.
పరోటాలోకి షేర్వా?
వస్తుందా పేరు పలికే?
తెచ్చి వారమాయా, ఇప్పుడు మతికొచ్చినా పరోటా చేయాలని?
మతికొచ్చినా కాదు, ఈరోజు రవి హాస్టల్ పోతాడు. అందుకని ఈరోజు చేసి పెడతాను.
రేష్మ ఇద్దరు ఉన్నప్పుడు చేసింటే ఇద్దరు తింటుండలేదా?
దాంట్లోకి ఏం చేయాలో నాకు తెలియదు, దానికి ఇంకా ఊరికనే అయితే.
ఇప్పుడు మాత్రమే చూసింటే అయిపోయింది, ఏడైనా యూట్యూబ్లో చూసింటే తెలుస్తుండే.
దానికోసం ఈరోజు అయితే షేర్వా చూసినా బాగుంటుందని ఈరోజు చేస్తున్నా.
షేర్వా హోటల్లో చేసినట్లు చేస్తావను? ఆయా అమ్మ, హోటల్లో షేర్వా చేసేకి వస్తుందా నీకు?
వస్తుంది దానికి.
మొన్న కర్నూలులో తినింటి పరోటా.
అన్నీ తినింటారు.
షేర్వా భలే ఉండే, మటన్ షేర్వా ఏమో వేసిండే.
పిల్లలు నడిచే పోయినప్పుడు వచ్చినప్పుడు బాగా తినొస్తావు.
వాళ్ళు తింటుంటే మరి మనము తినొద్దా ఇంకా?
ఈరోజు అయితే ఇంకా పిల్లల కోసమనే తెచ్చినావు కదా, ఈ పరోటా షేర్వా చేస్తా.
చెప్పు మరి, సబ్స్క్రైబ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఏం రెడీమేడ్
రెడీమేడ్ పరోటానేలే.
ఇదైతే రెడీమేడ్ పరోటా, దీంట్లోకి అయితే నేను షేర్వా చేస్తున్నా. ఇది కానీ నాకు రాదు కానీ చూసి చేస్తున్నా, మరి బాగా కుదురుతుంది అని అనుకుంటున్నా.
కుదురుతుందిలే.
ఏదన్నా కానీ నాకు ఏంటంటే చూసి చేస్తేనే బాగానే కుదురుతుంది. అందుకని చెప్పేసి ధైర్యం చేసి ఇంక ఈరోజు చేస్తున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సపోర్ట్ చేయండి అని ధైర్యంతో చెప్పు, సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆన్ చేసిన. ఇట్లా అంటే మా ఆయన అట్లా మాట్లాడుకుంటే ఉంటాడు.
షేర్వాకి కదా?
షేర్వాకి అయితే ఇక ఉల్లిగడ్డ, టమాటా కట్ చేసి పెట్టుకున్నా.
చెప్పు, ఏమేమి కావాలి షేర్వాకి?
రెండు ఉల్లిగడ్డలు, ఒక పెద్ద సైజు టమాటా, కొబ్బరి, ఈ శనక్కాయ విత్తనాలు, గోడంబి, చెక్క, లవంగ.
అవి కావాలా?
చెక్క, లవంగ, కొన్ని మిరియాలు.
మిరియాలు.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకున్నాను కదా, నూనె వేస్తాను.
ఎయ్ ఆయిల్. ఎన్ని స్పూన్లు?
ఇది మగ్గించుకోవడానికి కోసమే మరి మిక్సీ పట్టుకుంటాం కదా, ఒక స్పూన్ ఆయిల్ వేసిన.
ఓ స్పూను. విత్తనాలు వేపుకోవాలా?
విత్తనాలు కాదు, ఉల్లిగడ్డ అన్నీ వేసేయాలి దాంట్లోకి. ఇప్పుడైతే నూనె అయితే వేడిగానే.
మిక్సీకి వేయాలి కదా మరి అవి?
ఇవన్నీ వేయించుకొని బాగా మగ్గించుకొని మిక్సీ పట్టుకోవాలి.
అవులే.
ఇది కొంచెం మిరియాలు.
మిరియాలు కొద్దిగా.
మిరియాలు, చెక్క, లవంగ, గోడంబి.
షేర్వా.
నేనైతే తినలేదు ఎప్పుడు. నువ్వు తిన్నావు కదా?
నేను తిన్నా. రకాలు ఉంటాయి షేర్వా అది కూడా. మటన్ షేర్వా, చికెన్ షేర్వా, ఇంకా ఇట్లా షేర్వాలు కూడా చేస్తారు.
ఇది మామూలుగా.
సర్లే.
ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ మనం
వేడైందే కానీ.
నూనె అయితే వేడైంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, టమాటా వేస్తున్నా.
ఒక స్పూనే కదా వేసింది?
ఇప్పుడు దీంట్లోనే మనం అల్లం, ఎండు కొబ్బరి, శనక్కాయ విత్తనాలు, మొత్తం మసాలా దినుసులు అన్నీ వేసేస్తున్నా.
వేసిరండి.
బాగా కొంచెం మగ్గినాక అయితే ఇంకా తీసేసుకుందాము.
మగ్గాలని బాగా కదా?
మగ్గాలి బాగా. ఉల్లిగడ్డ అవి ఎర్రగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి.
అవులే. గోల్డ్ కలర్ రావాలా ఉల్లిగడ్డ?
అంత గోల్డ్ కలర్ ఏం కాదు, ఒక రకంగా.
ఆ, ఓ రకంగా.
ఉల్లిగడ్డ, టమాటా మసాలాలు మగ్గే లోపల మనం ఇది పక్కన తీసి పెట్టుకున్నాం పరోటా కవర్లో నుంచి.
ఓపెన్ చేయలేం కదా అవి? కొద్దిగా గాలి కారాలా కొద్దిగా?
అవి ఏమో ఫ్రిడ్జ్లో ఉంటాయంట కదా ఇవి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంట.
అవులే. ఇదే ఫస్ట్ సారి మనము.
ముందే పక్కన తీసి పెట్టుకుంటే అది రెడీ అయ్యే లోపల ఇవి.
ఆ, పరోటా.
First time parotta.
Readymade parotta.
Parotta కానీ ఎట్లుందో చూడలేదు.
బాటాయిలే, మెత్తగుండే. ఫస్ట్ రోజు తెచ్చిన రోజు గట్టిగా ఉండే.
అంటే ఇప్పుడు తీసినాం కదా, ఎన్ని ఉంటాయి ఇవి?
ఆ,
12, 10.
ఏమో తర్వాత చూద్దాంలే. ఆ, మగ్గని మగ్గని మరి మగ్గిందే.
ఇప్పుడైతే మగ్గనిది మగ్గింది. ఇంకా కొంచెం ఒక 2 నిమిషాలు
2 నిమిషాలు మిక్సీకి వేసుకోవాలి కదా ఇది.
మిక్సీకి వేసుకోవాలి. అంత బాగా మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి.
అవును అవును.
ఎంత మెత్తగా పట్టుకుంటే మనకు అంత ఏమంటారు అది బాగా వస్తుంది షేర్వా.
షేర్వా బాగుంటుందిరా మరి. బాగా మరి ఉడకబెడితే మరి షేర్వా దాంట్లోకేసి బాగా షేర్వా అవుతుంది.
బాగా
ఇంకప్పుడు పరోటా అద్దుకొని అద్దుకొని తింటే,
పరోటాలు ముంచుకొని తింటే
అద్దుకొని సూపర్ ఉంటుంది అప్పుడు.
నువ్వు తిని అలవాటు అయింది నీకు, మాకైతే తినలేదు ఎప్పుడు.
ఓరు పరోటా అంతా చించుకొని షేర్వా దండి పోసుకొని తింటుంటారు.
ఏమి గిన్నెలో ప్లేట్లో
గిన్నె ప్లేట్లో మగ్గిందే.
మగ్గేసింది, మగ్గింది. స్టవ్ ఆఫ్ చేస్తాను.
మగ్గేసిందే.
మగ్గింది అనేది ఎట్లాలే.
ఆ, ఆ,
ఇప్పుడైతే స్టవ్ ఏం ఆఫ్ చేసేది లేదు, ఇంక మిక్సీలోకి తీసుకొని మిక్సీ పట్టేసుకున్నాము చల్లగైనాక.
ఆ, ఆ, మిక్సీకి పట్టుకోవాలి కదా అంతేసి చల్లగా కావాలి ఏమన్నా.
ఇదంతా చల్లగానే నేను లోపల ఉల్లిగడ్డ మగ్గించేకి మరి తర్వాతకి వేస్తాను. ఇదంతా మిక్సీలోకి వేసేసిన. ఇంక ఇప్పుడైతే మనం షెర్వాకి మరి ఉల్లిగడ్డ మగ్గించుకోవాలి కదా. ఇప్పుడైతే మరి కడాయి పెట్టేసినాను అదే. దీంట్లో 2 స్పూన్లు నూనె వేస్తాను.
2 స్పూన్ ఆయిల్.
ఇదే కళాయిలోనే 2 స్పూన్లు నూనె.
మరి ఉల్లిగడ్డలు అన్నీ వేసి మరి మగ్గియాలి కదా. అదంతా మిక్సీ పట్టి దాంట్లోకి వేసుకునేది ఇంకా.
తర్వాత ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత పేస్ట్ అంతా వేసేసేది.
అవునా?
నూనె అయితే వేడైంది. కొంచెం జీలకర్ర,
నూనె వేడైందే. ఆ.
జీలకర్ర, బిర్యానీ ఆకు, చెక్క లవంగ, కొంచెం మిరియాలు.
ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేస్తున్నా.
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ.
కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు.
బాగా వేయించుకోవాలి కదా?
ఇవైతే ఇప్పుడు బాగా ఏం కలర్ అంటావు కదా?
గోల్డెన్ ఫీవరా?
ఫీవర్, ఫీవర్, ఫేవర్.
ఫ్రేమరా, ఫ్రీమరా?
కాదే. ఏందో మర్చిపోయిపోయినాను కానీ.
ఎర్రగా కావాలా బాగా?
ఏమోలే, అదంతేమి, బాగా ఎర్రగా కానీ ఉల్లిగడ్డ.
బాగా ఎర్రగా కావాలను.
నువ్వు మరి గోల్డెన్ ఫీవరా, ఫ్లేవరా అంటావు.
బాగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలా. ఎర్రగాని మరి.
ఎర్రగాని ఈ లోపల అయితే నేను మిక్సీ పట్టేసుకుంటాను.
మిక్సీ పట్టుకో చల్లగా అంటే.
కొంచెం కరివేపాకు వేద్దాం.
ఎయ్, కొద్ది కరివేపాకు. కలుపుకోవాలి బాగా ఇప్పుడు.
కలిపేసి నేను బాగా ఎర్రగా కానీ మూత ఏం లేదు.
మూత పెడతావా? అట్లే మగ్గుతుందిలే. మిక్సీ పడతావా? చల్లగైందా చూడి.
ఇది కొంచెం నీళ్ళు వేసి బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
మరి చెయ్యి ఇంకా పేస్ట్. కొద్దిగా వాటర్ యాడ్ చేయాలను.
నీళ్ళు వేస్తేనే బాగా మెదుగుతుంది అనమాట.
రా, మిక్సీ పట్టు ఇంకా.
ఈ పరోటా తినే చాలా తొందర పడుతున్నట్టు.
మెదిగిందే? బాగా మెత్తగా అయింది కదా పేస్ట్.
ఇట్లా బాగా మెత్తగా పట్టుకోవాలా. రవి, ఒకటి తీసి పెట్టప్ప మిక్సీ.
ఏ స్మెల్ ఏం భలే వస్తుంది.
మసాలా కదా.
బిర్యానీ ఆక.
ఇంకా చెక్క లవంగా వేసినాం కదా.
ఒకటి తక్కువ చేయొద్దు నువ్వు మాత్రము.
ఏ?
అన్నీ ఉండాలి నువ్వు వంట చేసే దాంట్లో. ఖచ్చితంగా.
వంట కుదరాలంటే అన్నీ ఉండాలి. ఒకటి ఇడిచి ఒకటి చేస్తే ఎట్లా కుదురుతుంది?
లేనా, అన్నిటికి డబ్బులు కావాలి కదా, పెట్టాలి కదా.
పిల్లల కోసమే తెచ్చినావు అది. అదేం పరోటా?
పరోటా వాళ్ళ కోసమేలే.
మరి.
ఈసారి నువ్వే ఒరిజినల్ పరోటా చేతువు.
ఒరిజినల్ రొట్టె అయితే చేస్తాను.
ఎట్లు చేతువు, తప్ప తప్ప కొట్టి అక్కడ ఇక్కడ రెండు ఎట్లు.
పరోటానా?
మరి.
పరోటాని ఎందుకు కొడతారు?
తిక్కినాక.
అది పొరలు పొరలు వస్తుంది.
పొరలు పొరలు వచ్చాక కొడితేనే వచ్చేది మరి.
తిక్కేటప్పుడు కానీ.
సర్లే, ఈసారి చూద్దాం, అట్లా కూడా ట్రై చేద్దాం.
మనం చేసే చపాతీలకు వస్తుంది.
అట్లే రాని మరి, అట్లే తినేది ఇంకా. మగ్గిందే?
ఇంకా మగ్గనే.
మగ్గలా?
ఇంకా ఉల్లిగడ్డ అయితే బాగా మగ్గింది.
మగ్గిందే? అయిపోయిందను.
అయిపోయింది. దీంట్లో మనం మిక్సీ పట్టుకున్నాం మసాలా పేస్ట్ అంతా వేసేసుకున్నాం.
మిక్సీ పట్టిండే మసాలా పేస్ట్.
పేస్ట్.
దాంట్లోకి వేసి కలపాలను.
కలుపు. ఇంకా దీంట్లో ఉప్పు, కారం అన్నీ వేసేయాలి ఇంకా.
కదా?
దీని నుంచే ఏమది?
కొద్దిగా కడిగేయి అది గిన్నె.
వేస్తాను. ఎంత నీట్గా.
మిక్సీ గిన్నె.
అంత కడిగేస్తావా నీళ్ళు?
ఇవి నీళ్ళు తర్వాత వేద్దాము, కొంచెం మగ్గినాక. ఇప్పుడైతే మసాలా పేస్ట్ వేసినా కదా, ఉప్పు, కారము, ఇంకా ఇవన్నీ వేసేసుకుందాం.
అవునులే. ఉప్పు, కారం.
తగినంత ఉప్పు.
తగినంత ఉప్పు. కొద్దిగా పసుపు.
కొంచెం పసుపు. నాకంటే ముందు చెప్తాను కదా, నేను చెప్పినాక చెప్పు. 2 స్పూన్ల కారం.
2 స్పూన్స్ కారం. Chilli powder 2 spoons.
చిన్నది కదా స్పూను. ఇంకా దీంట్లోనే ధనియాల పొడి.
ధనియాల పొడి.
ధనియాల పొడి కొంచెం ఉంది.
కొద్దిగా. ఉత్త డబ్బా ఉన్నట్లుంది అది.
ఏ, ఉంది, సగం స్పూన్ ఉంది.
కొద్దిగా ఉంటే కూడా స్మెల్ వస్తుందిలే.
ఇదో ఇది మసాలా జీలకర్ర, చెక్క లవంగ పొడి.
జీలకర్ర, చెక్క, లవంగ పొడి. రోట్లో నూరుకునేది.
దీంట్లోకి వేసేసే మసాలాలన్నీ.
దండిగా ఈ మసాలా. మసాలాకే ఇంకా గమ్ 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 అంటది చూడు.
ఇంకా ఇప్పుడైతే ఇది బాగా రెండు కలిపేసుకొని 2 నిమిషాలు అయితే మగ్గని బాగా.
మగ్గాలి కదా?
మగ్గాల, కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు.
బాగా వస్తాయి వంటలు నీకు.
ఏ?
పేస్ట్ అప్పుడే చేస్తానే ఎట్లా చూడు.
కలర్ బాగా ఉడకాలి ఇంకా.
కదా. పరోటా హోటల్ పెడదాంపా.
అన్నీ చేసిన వాళ్ళు పెట్టు. ఆ? పని ఏంది, చేనులో పని
మరి చేనులో పని ఏమి ఏడ నష్టం అంత ఓకే.
మరి మనం ఆ వంటలు చేసి, ఆ వంటలు చేసి పెట్టయిపోతాం.
వాన లేదు మనకి ఇంకా.
అయ్యి, అల్లం పేస్ట్ మర్చిపోయినానే.
అల్లం పేస్ట్ అయ్యి, కొద్దిగా అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్ ఒక ఒక స్పూన్ అల్లం పేస్ట్.
మర్చిపోయినా అని చెప్పు.
ఇప్పుడైతే చిన్న మంట మీద ఇది 2-3 నిమిషాలు మగ్గితే ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అప్పుడు మనం నీళ్ళు వేసేద్దాం.
సూపర్ టేస్ట్ ఉంటుంది అబ్బా, దీన్ని చూస్తానే చెప్తా నేను.
చెప్తాను.
స్మెల్ అప్పుడే పరోటాకి లేక భలే ఉంటుంది.
ఇంకా కొంచెం మంట అయితే తగ్గించి ఇంకా కొద్దిసేపు మగ్గించుకుందాం 2-3 నిమిషాలు.
మగ్గి. ఏమైపోయిందే?
అయిపోయిందిగా, బాగా మగ్గింది. ఏమది, నూనె అంతా బాగా పైకి వచ్చింది చూడు, బాగా మగ్గింది ఇంకా మసాలా.
మసాలా బాగా.
ఇప్పుడైతే మనం దీంట్లో తగినన్ని నీళ్ళు వేస్తాను.
వాటర్ యాడ్ చేసుకోవాలను. అన్నం లేక కూడా బాగుంటుందా?
అన్నంలోకి, చపాతీలకి అయితే బాగుంటుంది.
కదా? మిగిలితే చపాతీలకు కూడా వస్తుంది మరి, చపాతీలు చేసుకుని తినొచ్చు కదా?
బాగుంటుంది. ఇప్పుడైతే మనం దీంట్లో తగినన్ని నీళ్ళు వేసుకొని ఒక 10 నిమిషాలు బాగా ఉడకనియాలి మరి.
అవునులే. షేర్వా నిజంగా హోటల్లో వచ్చినట్లు వచ్చింది కదా?
<laughs> ఏమది?
ఆ? ఓ.
అనుకుంటాం కానీ ఇట్లా మనకి చూస్తే.
ఇంకా ఈ చెంబు నిండా నీళ్ళు పోసిన, ఇంకా కొంచెం ఎక్కువ వేసిన. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టేస్తాను ఒక 10 నిమిషాలు.
10 నిమిషాలు.
10 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటున్నా, లేదంటే అది అడుగు అంటుతుంది మసాలా.
అవులే అవులే. కాదు, ఇట్లా చూసి అట్లా చేస్తావు ఏదన్నా వంట.
ఇంకా దీంట్లో కొన్ని ఏమి పుదీనా అవి వేసుకోవచ్చు, మన దగ్గర పుదీనా లేదు అందుకనే వేయలేదు.
ఇటుకే మసాలా దండిగా అయిపోయింది ఇంకా.
షెర్వా అంటే
గమ్ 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 అంటుంది.
షెర్వా అంటే అదే మరి, పుదీనా సోపు వేసుకోవాలను.
ఆ వాసనకే నాకు సగం గ్యాస్ పట్టే, కడుపు నిండినట్లు అయిపోయా.
గ్యాస్ అంటే
గ్యాస్ పడుతుంది వాసన కూడా, మసాలాలు ఎక్కువ తింటే.
ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాం.
మూత.
ఇంకో 10 నిమిషాలు బాగా మరగని, 10 నిమిషాలు ఉడకాలి అది.
సేమ్ హోటల్లో దానికంటే బాగా వచ్చిందిలే.
10 నిమిషాలు ఉడికినాయి.
ఉడకండి. టైం 11 అయ్యాయి, నువ్వు పరోటా చేస్తానికే.
అయిపోయిందిలే, చేస్తాను ఇంకా కాల్చేదే.
రెడీమేడ్ పరోటా ఇవాళ వరకు చేసినావంటే ఇంకా మామూలు పరోటా 50 రోజులు కావాలా?
అట్లా కాదు, సోమవారం కదా ఈరోజు పూజ చేద్దామని బండ్లన్నీ కడిగితే రవి ఉంటే అవి ఏమి అక్షంతలు వస్తాయి కదా, సాయంత్రం చేయాలనే.
ఆ? ఆ. అవులే, శ్రీరామునివి. అవులే అవులే, సాయంత్రం.
మనకేం ఇండ్లకి రాలేదు అక్షంతలు ఇచ్చేకి. నేనైతే ఇంక పక్కన ఎక్కిచ్చింది మనకి, సాయంత్రం చేస్తాను పూజ సాయంత్రం.
సర్లే. లేట్ అయిపోయలే.
ఇంకా షేర్వా రెడీ అయింది, అయిపోయింది, బాగా ఉడికిందిగా.
కదా. ఆ. అయిపోయింది ఇంకా.
అయిపోయింది.
అంతేనే? పరోటా రెడీ చేసావా?
ఎట్లా వస్తుంది? మంచి వాసన వస్తుందా లేదా చూద్దామా?
వాసనకే కడుపు నిండుతుంది.
ఉప్పు చూడలేదు మనం, చూద్దాం.
చూడు, ఆ వాసనకే సగం కడుపు నిండేసి నాకు.
తినువు కదా ఇంకా
ఏంటి తినను?
సగం
కాదు, కడుపు నిండినట్లు అనిపిస్తుంది ఆ వాసనకి.
ఇప్పుడు ఈ రకంగా ఉన్నాక దించేస్తే మరి మనకి చల్లగైనాక కొంచెం ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది అనమాట, చిక్కు పడుతుంది.
అవునులే, బాగుంటుందిలే.
ఇప్పుడైతే దించేస్తాను.
పరోటా ముంచుకొని తింటే షేర్వాలో.
షేర్వా రెడీ. నీకేం అన్నం తక్కువైంది, మాటలు చల్లగైనాయి నన్నే అంటావు.
నాకే ఆవు చూడే, 11 అయింది మరి.
ఉందా?
స్టార్ట్ చెయ్యి.
షేర్వా దించేసిన.
షేర్వా అయిపోయిందిలే ఇంకా.
పరోటాలకైతే కాల్చాక ఇంక పెన్నం పెట్టేసిన.
షేర్వా రెడీ.
షేర్వా రెడీ, పరోటా కాలుస్తా.
కాల్చు తొందరగా.
పెన్నం వేడిగానే ఇంకా ఫస్ట్ అయితే కొంచెం నూనె వేస్తా.
పెన్ను వేడైందే?
వేడైంది, కొంచెం నూనె వేస్తా.
పరోటా కాల్చుకోవాలను.
రెడీమేడ్ పరోటా అంటే మనం ఎప్పుడు చేయలేదు.
ఇంకేముంది, కాల్చుకునేదే కదా పెన్నం మీదేసి.
అప్పటికే కొంచెం కాల్చినట్టున్నారు ఇవి.
కాల్చింటారు మరి.
ఇప్పుడైతే ఇంకా మనం పెన్నం మీద వేసి కొంచెం మరి నూనె వేస్తా పైన.
ఆయిల్ వేయాలను. ఆయిల్ వేసి కాల్చుకోవాలా. కాలుతుందిలే నూనె, ఆయిల్ అను అట్లా.
ఒకసారి చూస్తే మేము తెచ్చుకున్నాం 80 రూపాయలు పెట్టి.
ఏ పిల్లలకని తెచ్చినాను ఇంకా.
మరి
అది రేష్మా బాయ రవి కోటే ఇంకా.
చపాతీలే తింటాము.
ఈరోజు పరోటా తిని ఇంకా. బాగానే కాలుతున్నాయి కదే.
చపాతీ, రొట్టె.
పరోటా ఎప్పుడు తింటావు కదా నువ్వు?
తినలే, ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్.
రాదు రాదని భయపడిస్తావు చూడు, అన్నీ వస్తాయి.
కాదు, దాంట్లో ఫస్ట్ నేను తెచ్చినప్పుడు గట్టిగా ఉండేవి. ఏంటికి ఇంత గట్టిగా ఉండేవి, ఎట్లా మెత్తగా అవుతాయి అనుకున్నా నేను.
అంటే ఇవి ఫ్రిడ్జ్లో పెడతారంట.
పొంగుతున్నా చూడే పరోటా. ఆ?
కొంచెమే.
ఆ మరి. ఇట్లా కొట్టాలంట మరి దాన్ని కింద బండ మీద అని.
ఇంకేం కొట్టే పని లేదు.
కాదు, కొడితే పొరలు పొరలు వస్తుందంట.
కొట్టుకోకుండా బాగా మెత్తగా ఉంటుంది. కొంచెం నూనె వేసుకొని నెయ్యి కానీ వేసుకోవచ్చు.
అవులే.
మొత్తం నెయ్యి లేదులే, నెయ్యి వేసుకుని.
బట్టరా? బట్టరే కదా అనేది నెయ్యి.
కదా, అది దాంట్లో చూస్తుంటాం కదా కాల్చేది.
నెయ్యి నూనె వేసుకునే నెయ్యి అప్పుడు వేస్తాము.
ఎన్ని 10 ఉన్నాయి ఇవి?
10 ఉన్నాయని.
ప్యాకెట్ మీద రాసింటారు కదా.
రవి అనే 10 ఉన్నాయని. లే.
ఒకటే ఒకటే కదా ఇది.
ఒకటేలే, రెండు రెండు కాల్చాము మరి.
ఫస్ట్ కొంచెం వేసి పైన ఇంకొంచెం వేస్తే అవి దానికోసమే మరి అవి ఉండేది ప్యాకెట్లలో నిలువ.
అప్పుడే కొంచెం కాల్చినట్టున్నారు కదా వాళ్ళు. కదా.
ఇంత పిండి అయితే ఎట్లుంటుంది?
కాల్చడానికి పరోటాలన్నీ రెడీ చెయ్యి.
కాల్చేద్దాం, అన్నీ రెడీ చేస్తాను. నీళ్ళు పెట్టమంటారు
రవి, నీళ్ళు పెట్టు, తిందాం. 11 అయినా తినేతలకు 12 అవుతుంది.
సోమవారం అంటే లేట్ అయ్యేది. ఈరోజు పూజ కానీ చేయలే.
అయిపోయినాయి పరోటా కాల్చేది?
అయిపోయింది.
లాస్టా?
లాస్టింగ్ అయిపోయింది. స్టవ్ బంద్ చేసిన. పరోటా షేర్వా రెడీ. టేస్ట్ చూసేది ఒకటే.
12 షేర్వా పరోటా అవుతలకే.
12 అయినా
11:30 కదా రవి?
11:30.
అయిపోయిందిలే, తినేదే ఇంకా.
తినేదేనే. చూడు మరి టేస్ట్ ఎట్లుందో చూడు. ఇంక గిన్నెలోకి వేసుకో. రవి ఇద్దరు చూడండి.
కాలేదు, గిన్నెలోకి వేసుకోవాలా?
చిన్నది, చిన్న గిన్నెలోకి,
ప్లేట్ తీసుకోవాలా?
ప్లేట్లో తీసుకున్నాను.
ప్లేట్లోకి వేసుకో.
దీన్ని ఏమనేది లేదా? ఇట్లా పరోటాని
పరోటా మరి పొరలు పొరలు రావాలా?
ఇంకేమనేది లేదు, మనకు రావు అవన్నీ అనేకి.
ఇట్లా
అను అట్లా
ఇట్లా అనాలంట.
ఎట్లా
ఇది అనేది ఇట్లా వచ్చి టచ్ కావాలంట.
అట్లా వద్దులే, మనకెందుకు,
ఇదిగా
రాత్రి రాత్రి రవి
మనకు వచ్చింది.
ఇది అనేది ఇట్లా వచ్చి టచ్ కావాలి.
దీన్ని దొబ్బారు షేర్వా.
ఎట్లయినా పరోటా తిన్నట్లే కదా.
చూపి ప్లేట్లో పెట్టి తినిపి రవికి. తిని చూడండి రవి.
చూస్తాం.
నీకు ఈడ
మీ అమ్మే తినిపించాలా? బాగానే ఇంకా తినిపించాలా నీకు? అంత పెద్దోడేవే.
మనం ఏమనుకోకుండా బాగుంది.
బాగుంది కదా, పర్లు వస్తుంది.
వస్తుంది కదా బర్రెలు.
అవు కదా, వాళ్ళు అంతలేంది మరి రెడీమేడ్ చేస్తారా మన అట్లా వాళ్ళకి రాని వాళ్ళకి?
బాగా వస్తుంది, కాలుతుంది బాగా.
కాలుతుంది.
ఇప్పుడు చేసినాం మరి, బాగా కాలుతున్నాయి. పరోటా కాదు, షేర్వా నేను చేసిండేది. దానికోసం షేర్వా టేస్ట్ చెప్పు.
దండిగద్దు, మొత్తం నానల్లా.
సద్దు.
దండిగా మరి.
అది మొత్తం పరోటా మొత్తం నానల్లా. నువ్వు అంత కొంచెం అంటే టేస్ట్ అనిపిదు అది.
ఏ బాగుంది, బాగా అన్నాను. ఒక్క ముద్దకి టేస్ట్ తెలియదానికి.
పెట్టు.
ఇక ఇట్లా చపాతీలు మిగిలితే చికెన్ చపాతీలు
మిగిలింది బాగా పెడుతుంటే అప్పుడు.
మిద్ది పైన పిలుచుకొని పోయి రాత్రి సరే తినరు వాళ్ళు.
బాగుంది.
సూపర్ ఉందా?
బాగా వచ్చింది.
సూపర్ ఉందని చెప్పు.
హోటల్ స్టైల్లో ఉంది సేమ్.
చెయ్యను.
హోటల్ స్టైల్ అంటే నాయన
సూపర్ అని.
సూపర్.
యా చెయ్యి అనేది.
నా చేయబట్టి మరి సేమ్.
ఇది అనాలి, ఇది అనాలి మరి
అట్లా కూడా కుడి చెయ్యి అనల్లా.
కాదా? అప్పుడు చిన్న ఉన్నప్పుడు
ఇంకా అవన్నీ తినిపిస్తావా ఎట్లా రవికి?
చెప్పు నీరు చూడు. ఇంకా
ఒక్కడే అది అవునంట.
నేనేం చెప్తున్నా, నువ్వేం వింటావే?
చెప్పు.
చిన్నగా ఉన్నప్పుడు చపాతీ చికెన్ మిగులుతుంటే రాత్రి
నేను ఎక్కడ పోయింటి మరి?
నువ్వు ఉంటివే, తినిపించేది ఎవరు? నేనే కదా.
మరి నాకు కూడా ఉంచుకోకుండా తినిపిస్తుంటివి.
వాళ్ళు మధ్యాహ్నం అప్పుడు అది చేసినప్పుడు సరిగ్గా తినరు.
తింటం లేదా?
ఇంకా రాత్రి ఆకలి అయింటుంది, ఆకలి అయింటుంది కదా.
అప్పుడు బాగానే తింటుండ్రి.
సాయంత్రం పిలుచుకొని పోయి బాగా పెడుతుంటే మిద్ది పైన అది బాగా తింటుండ్రి.
తింటుండ్రి. చెప్పే ఇంకా నువ్వు తిను, నువ్వు కొంచెం తిను జర్రవి.
నేను టేస్ట్ చూస్తాను.
టేస్ట్ చూడు చేసిందా నువ్వు.
నీకేం నీళ్ళు ఊరుతున్నట్టున్నాయి.
నాకే నాకు ఒకటి పెట్టు ముక్క నోట్లోకి.
డాడీ డాడీ కొట్టింది.
చేయబట్టు ఇస్తాను.
నోట్లోకి పెట్టు.
వద్దులే,
ఏ పెట్టకూడదా?
నువ్వే ఏం పిల్లోడా నువ్వు? పట్టు.
తిను, నువ్వు తిను.
అవునా,
మొత్తం అద్దుకోవాల.
బాగుంది, సూపర్ వచ్చింది షేర్వా.
బాగుందే
పరోటా కానీ బాగుంది.
పరోటా బాగుంటుంది మరి. చెప్పు మరి ఇంక సబ్స్క్రైబ్.
నేను గట్టిగా ఉంటాయేమనుకుంటే బాగా వచ్చినాయి.
తే నాకు ముక్కదే.
ఎట్లుందో చెప్పు డాడీ.
తింటా.
కూర్చొని తినండి అంటే
మరి ఏం 11:30 ఇంకా.
నేను తింటాను చెప్పులు చూడు. ఇంకా
సూపర్ ఉంది రవి.
బాగుందా?
ఆకలి అవుతుంది ఇప్పుడు. టేస్ట్
మరి షేర్వా ఏం బాగుంటుంది అంటే?
అదిరిపోయింది టేస్ట్.
పన్నీర్ ఏందో అనే పన్నీర్ మనకు
పన్నీర్ చేసాను, షేర్వా బాగుంటుంది.
అవునే
దొరుకుతుందా పన్నీర్?
దొరుకుతుంది, 100 రూపాయలు పెట్టాలా. సూపర్ ఉంది.
టేస్ట్ అయితే భలే ఉంది ఫ్రెండ్స్, బాగా వచ్చింది షేర్వా.
పరోటా చేసేకి రాని వాళ్ళు ఫ్రెండ్స్ రెడీమేడ్ పరోటా తెచ్చుకొని కూడా షేర్వా చేసుకోండి, సూపర్ ఉంటుంది. భలే చేసింది మా లలిత అయితే.
ఇంకా షేర్వా అయితే బాగా కుదిరింది. ట్రై చేయండి మీరు కానీ ఒకసారి నచ్చితే.
కుదిరిందేమో ఈడే తినబుద్ధి అవుతుంది ఇంక ఇట్లే.
ఇంక అట్లే తింటాడు.
ఇంకా సూపర్ ఉంది.
ఉండలేగానే ఉండు రోజు నువ్వు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. షేర్వా అయితే సూపర్ కుదిరింది, ట్రై చేయండి ఒకసారి. Bye friends.
Bye friends.